నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం సంయుక్త నికాయలో మహాశాల సుత్త అని ఒక సుత్త ఉంది. దీంట్లో ఒక వృద్ధ బ్రాహ్మణుడు తన పిల్లల చేత గెంటి వేయబడతాడు. అంటే అతన్ని వదిలిపెట్టేస్తారు పట్టించుకోకుండా. సో దాని గురించి చెప్పడం జరిగింది. ఇది శ్రావస్తిలో జరిగింది. అప్పుడు దీనంగా మాసిన బట్టలతో ఉన్న ఒక సంపన్న బ్రాహ్మణుడు భగవానుని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని భగవానుణ్ణి కుశల ప్రశ్నలు అడిగాడు. అవి పూర్తి చేసుకొని ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న ఆ సంపన్న బ్రాహ్మణునితో భగవానుడు ఇలా అన్నాడు: బ్రాహ్మణ, నీవు దీనంగా మాసిన బట్టలతో ఎందుకున్నావు అని. శ్రీమాన్ గౌతమ, నాకు నలుగురు కొడుకులు వారి వారి భార్యలతో ప్రేరేపించబడి నన్ను ఇంటి నుండి వెళ్ళగొట్టారు అని ఆ బ్రాహ్మణుడు భగవానుడికి చెప్తాడు. అయితే బ్రాహ్మణ, నీవు ఈ గాథలను నేర్చుకో. మహాజనం సభాగృహంలో సమావేశమైనప్పుడు నీ కొడుకుల ఎదుట వీటిని చదువు. అంటే ఊరు పెద్దలు లేకపోతే మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఒక చోట సమావేశం అవుతారు కదా, అప్పుడు ఈ గాథలను గుర్తు పెట్టుకొని అక్కడ చదువు అని చెప్తాడు. ఆ గాథలు ఏంటంటే, ఎవరి పుట్టుకతో ఆనందించానో, ఎవరి విజయాన్ని కోరుకున్నానో వారు భార్యలు ప్రేరేపించగా పందిని కుక్కలు తరిమినట్లుగా నన్ను బయటకు తరిమి వేశారు. నాన్న నాన్న అని నన్ను పిలిచిన వీరు కపటులు, నీచులు, పుత్ర రూపంలో ఉన్న రాక్షసులు. వయోవృద్ధుడనైన నన్నే గెంటి వేశారు. ఇంకా దానాకు దూరంగా ఉంచబడిన పనికిరాని ముసలి గుర్రంలా వారి ఈ ముసలి తండ్రి పరుల ఇండ్లల్లో అడుక్కుంటున్నాడు. అనుకూలురు కాని ఈ కొడుకుల కన్నా ఈ చేతికర్ర మేలు. అది క్రూరమైన ఎడ్ల నుండి, క్రూరమైన కుక్కల నుండి నన్ను కాపాడుతుంది. చీకటిలో ముందు నడుస్తుంది, పల్లంలో దిగేటప్పుడు ఆధారంగా ఉంటుంది. ఈ చేతికర్ర దయతో నేను తూలిన గట్టిగా నిలబడగలుగుతాను అని ఈ గాథలను గుర్తుపెట్టుకో బ్రాహ్మణ అని భగవానుడు చెప్తాడు. అప్పుడు ఆ బ్రాహ్మణ మహాసంపన్నుడు భగవానుని వద్ద ఈ గాథలను నేర్చుకుని మహాజనం మధ్య కొడుకుల సమక్షంలో ఈ గాథలను చెప్తాడు. మళ్ళీ భగవానుడు చెప్పిన గాథలు ఏవైతే ఉన్నాయో ఏంటవి? ఎవరి పుట్టుకతో ఆనందించానో, ఎవరి విజయాన్ని కోరుకున్నానో వారు భార్యలు ప్రేరేపించగా పందిని కుక్కలు తరిమినట్లుగా నన్ను బయటకు తరిమి వేశారు. నాన్న నాన్న అని నన్ను పిలిచిన వీరు కపటులు, నీచులు, పుత్ర రూపంలో ఉన్న రాక్షసులు. ముసలివాడినైన నన్ను ఇంటి నుండి గెంటి వేశారు. దానాకు దూరంగా ఉంచబడిన పనికిరాని ముసలి గుర్రంలా వారి ఈ ముసలి తండ్రి పరుల ఇండ్లలో అడుక్కుంటున్నాడు. అనుకూలురు కాని ఈ కొడుకుల కన్నా ఈ చేతికర్ర మేలు. అది క్రూరమైన ఎడ్ల నుండి, క్రూరమైన కుక్కల నుండి నన్ను కాపాడుతుంది. చీకటిలో ముందు నడుస్తుంది, పల్లంలో దిగేటప్పుడు ఆధారంగా ఉంటుంది. ఈ చేతికర్ర దయతోటి నేను తూలిన గట్టిగా నిలబడగలుగుతాను. సో అప్పుడు ఇవన్నీ గాథలు ఆ జనం ముందు చెప్తాడు. అప్పుడు ఆ బ్రాహ్మణ మహాసంపన్నుని కొడుకులు తండ్రిని ఇంటికి తీసుకొని పోయి స్నానం చేయించి ఒక్కొక్కరు ఒక్కొక్క శాలువాల జతను కప్పారు. అప్పుడు ఆ బ్రాహ్మణ మహాసంపన్నుడు ఒక దుశ్శాలువాల జతను తీసుకొని భగవానుని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని భగవానుణ్ణి కుశల ప్రశ్నలు అడిగి ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న ఈ బ్రాహ్మణుడు భగవానుడితో ఇట్లా అన్నాడు, గౌతమ, శ్రీమాన్ గౌతమ, బ్రాహ్మణులం ఆచార్యునికి ఆచార్యధనం అంటే గురుదక్షిణ సమర్పిస్తాము. గౌతముల వారు నా ఆచార్య ధనాన్ని అంటే ఈ శాలువల జతను స్వీకరించుగాక. భగవానుడు కరుణతోటి వాటిని స్వీకరించాడు. అప్పుడు ఆ బ్రాహ్మణ మహాసంపన్నుడు భగవానుడితోటి ఇట్లా అన్నాడు, శ్రీమాన్ గౌతమ, నేటి నుండి నా ప్రాణం ఉన్నంత వరకు నన్ను శరణు పొందిన ఉపాసకునిగా భగవానుడు గుర్తుంచుకొనుగాక అని చెప్తాడు. ఇంకోసారి ఇంకొక బ్రాహ్మణుడు భగవానుడి దగ్గరికి వస్తాడు. వచ్చి భగవానుడితో ఇట్లా అంటాడు, శ్రీమాన్ గౌతమ, నేను ధర్మంతో భిక్షను వెతుక్కుంటున్నాను. ధర్మంతో భిక్షను వెతుక్కుంటూ తల్లిదండ్రుల్ని పోషిస్తున్నాను. శ్రీమాన్ గౌతమ, ఇలా చేయడం వలన నేను చేయవలసింది చేస్తున్నట్లేనా?
అని అడిగితే భగవానుడు ఇలా చెప్తాడు, బ్రాహ్మణ, నువ్వు నిజంగా చేయవలసింది చేస్తున్నావు. బ్రాహ్మణ, ధర్మంతో భిక్షను వెతుక్కుంటూ తల్లిదండ్రులను పోషించేవాడు చాలా పుణ్యాన్ని పొందుతాడు. ధర్మంతో తల్లిదండ్రులను పోషించేవాణ్ణి ఇక్కడ పండితులు ప్రశంసిస్తారు. అటువంటి వాడు ఇక్కడ చనిపోయి స్వర్గంలో జన్మను పొందుతాడు, అక్కడ ఆనందిస్తాడు. ఇంకొక చిన్న సుత్త ఉంది. ఒక భిక్షక బ్రాహ్మణుడు భగవానుని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని ఆయన కుశల ప్రశ్నలు పూర్తి చేసుకొని ఒక పక్కన కూర్చొని భగవానుడితో ఇట్లా అంటాడు, శ్రీమాన్ గౌతమ, నేను భిక్షువుని, మీరు భిక్షువులే. అంటే భిక్షాటన మీద జీవించే వాళ్ళని భిక్షువులు అంటారు. మనిద్దరి మధ్య తేడా ఏముందని ఆ బ్రాహ్మణుడు అంటాడు. అప్పుడు భగవానుడు ఇలా అంటాడు, ఇతరుల్ని బిచ్చమెత్తినంత మాత్రాన ఒకడు భిక్షువు కాలేడు. గృహస్థ ధర్మాన్ని పాటిస్తూ ఒకడు భిక్షువెలా అవుతాడు? పుణ్యపాపాలను వదిలి పవిత్ర జీవనం గడిపేవాడు, వివేకంతో లోకంలో తిరిగేవాడే భిక్షువు అనబడతాడు అని చెప్తాడు భగవానుడు. అయితే ఒక జాతక స్టోరీ కూడా ఉంది తల్లిదండ్రుల్ని చూసుకునే విషయం గురించి. ఒక ఉపాసకుడు ఉండేవాడు. తల్లికి అంటే వృద్ధురాలైన తల్లికి చాలా సేవ చేసేవాడు. శ్రావస్తి నగరంలో ఒక యువ ఉపాసకుడు ఉన్నాడు. ఎంతో శీల సంపన్నుడు. తండ్రి మరణించాక తన తల్లి బాధ్యతలన్నీ అతడే చూస్తూ ఉన్నాడు. తల్లిని ఒక దేవతలాగా చూసుకుంటూ అన్ని రకాల సేవలు చేస్తూ ఉన్నాడు. ఉదయాన్నే ముఖం కడుక్కోవడానికి నీరు అందించేవాడు, పళ్ళు తోముకోవడానికి కావాల్సినవన్నీ సమకూర్చేవాడు, స్నానానికి కావాల్సిన నీరు సిద్ధం చేసేవాడు. ఆమెకు అతనే స్నానం చేయించేవాడు. ఆ తర్వాత ఆమె తాగడానికి జావను కాచి ఇచ్చేవాడు. కొడుకు చేస్తున్న ఈ సపర్యలన్నీ చూసి ఆమె ఒకరోజు ఇలా అడుగుతుంది, నాయనా, ఈ పనులే కాదు, నీవు చేయవలసిన ముఖ్యమైన పని మరొకటి ఉంది. మంచి కుటుంబానికి చెందిన ఉత్తమ కన్యను వివాహం చేసుకోవాలి. ఆమె నాకు సేవ చేస్తుంది. అప్పుడు నీవు చేయవలసిన పనుల్ని నీవు చేసుకోవచ్చు అని ఆ తల్లి కొడుకుతోటి అంటుంది.
అప్పుడు ఇలా అంటాడు, అమ్మ, నేను నీ మంచి కోరేవాణ్ణి కాబట్టి నీకు సేవలు చేస్తున్నాను. వేరే వాళ్ళు నాలా ఎలా చేస్తారు? సేవల కోసమే కాదు నాయనా, మన వంశం నిలబడాలి, అందుకోసమైనా నీవు వివాహం చేసుకోవాలి అని తల్లి అంటది. అమ్మ, నాకు గృహస్థుడిగా జీవించాలనే కోరిక లేదు. నీవున్నంత కాలం నీకు సేవలు చేస్తాను, తర్వాత ప్రవజిస్తాను, అంటే భిక్షు జీవితంలోకి వెళ్ళిపోతాను అని చెప్తాడు. ఆ తర్వాత ఆ తల్లి ఇలా అంటుంది, నాయన, నీకు అన్ని విధాల సరిపోయే అమ్మాయి దొరికితే మాత్రం తప్పక పెళ్లి చేసుకో అని పదే పదే చెప్పేది. ఇక చివరికి అతనికి అంతగా ఇష్టం లేకపోయినా తన కుమారునికి తగిన అమ్మాయిని తెచ్చి పెళ్లి చేసింది తల్లి. ఇక పెళ్ళి అయిన తర్వాత కూడా అతను తల్లికి సేవలు చేసి, అంటే తల్లికి చేసే సేవలు మర్చిపోకుండా యథావిధిగా చేస్తూనే ఉన్నాడు. అప్పుడు అతని భార్య ఇలా అనుకుంటుంది, నా భర్త ఎంతో శ్రద్ధతోటి తల్లికి సేవలు చేస్తున్నాడు, నేను కూడా అలాగే చేస్తే అప్పుడు నన్నెంతో ఇష్టపడతాడు కదా అనుకుంది. ఆమె కూడా అత్తగారి సేవలో మునిగిపోయింది. ఇక తన తల్లికి భార్య చేసే సేవలు చూసిన భర్త ఆమెకి ఎన్నెన్నో మధురమైన ఆహార పదార్థాలు తెచ్చిపెట్టేవాడు. అలా కొన్నాళ్ళు జరిగింది. తన భర్త తనకే ఇలా తెచ్చిపెట్టడంతో ఆమె ఇలా అనుకుంటుంది, మంచి మంచి పదార్థాలు తెచ్చి నాకు మాత్రమే ఇస్తున్నాడు, ఇలా ఇవ్వడంలో అతని ఉద్దేశం ఏంటి? ఒకవేళ తల్లి పట్ల ప్రేమ తగ్గిపోయి ఆమెను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టదలిచి ఉన్నాడేమో అని భార్య అనుకుంటుంది. ఇక ఎలాగైనా అత్తగారిని ఆ ఇంటి నుంచి సాగనంపాలని నిర్ణయించుకుంటుంది. ఒకరోజున భర్తతోటి ఇలా అంటుంది, ఏమండి, మీరు అటు బయటికి వెళ్తారో లేదో మీ అమ్మగారు నన్ను తెగ తిట్టిపోస్తూ ఉన్నారు అని ఇంకా లేనిపోని చాడీలు చెప్పడం మొదలుపెట్టింది. ఆ మాటలు విని ఆ భర్త ఏమీ మాట్లాడకుండా ఉండిపోతాడు. భర్త అలా మౌనంగా ఉండటంతో ఆ కోడలు కొత్త ఆలోచనలు చేసింది. అత్తగారిని రెచ్చగొట్టాలని ఎత్తివేసింది. ఇక అప్పటి నుండి ఆహారం పెట్టేటప్పుడు వేడిగా పెట్టాల్సిన పదార్థాలని చల్లగా ఉన్నప్పుడు, చల్లార్చి పెట్టవలసిన పదార్థాలని వేడిగా ఉన్నప్పుడు పెట్టడం మొదలుపెట్టింది. వాటిల్లో ఉప్పు ఎక్కువ తక్కువ వేయసాగింది. పదార్థాలు ఉడికి ఉడకకుండానే వడ్డించేసేది, లేదా బాగా చిమిడిపోయి అంటే బాగా ఉడికిపోయి దాకా ఉంచి పెట్టేది. ఆ అత్తగారు ఇదేమిటి ఇలా పెట్టావు అనగానే, ఇప్పుడు వేడిగా ఉంది అంటావు, ఉప్పు ఎక్కువైంది అంటావు, మరలా మరోసారి చల్లగా ఉంది అంటావు, చప్పగా ఉంది అంటావు, ఇలా అయితే నీకు నచ్చినట్లు చేయడం ఎవరి వల్ల అవుతుంది, నిన్ను సంతోషపెట్టడం ఎవరి తరం అవుతుంది అంటూ గయ్యమనేది ఆ కోడలు. స్నానం చేయించేటప్పుడు ఒక్కోసారి సలసల మసిలే నీటిని వీపు మీద పోసేది. ఆ ముసలావిడ వామ్మో ఒళ్ళు కాలిపోయింది అని కేకలు పెట్టేది. చల్లటి చన్నీరు తెచ్చి పోసేది మళ్ళీ. ఇదేంటి ఇంత చల్లటి నీరు అనగానే, చూసారా ఇంతకుముందు వేడి నీరు అంది, ఇప్పుడేమో చల్లని నీరు అంటుంది, ఈమెతోటి ఎలా వేగడం, క్షణానికి ఒక మాట, ఎందుకు నాకే ఈ అవమానం, ఇన్ని అవమానాలు భరించాలా అంటూ ఇరుగు పొరుగు వారికి కేకలు వేసి మరీ చెప్పేది. అలా అంటే ఎవరు, ఆ కోడలు. అలా ఆ అత్తగారిని మాటలతో ఒక పక్క వేధించుకు తింటూనే మరో పక్క తన దుశ్చర్యల ద్వారా ఆమెపై నిందలు మోపేది. ఇల్లంతా ఊడ్చి దుమ్ము రేపేది. భర్త వచ్చి ఎవరు ఇలా దుమ్ము రేపారు అని కోపడితే ఇంకెవరు మీ అమ్మగారే అని చెప్పేది. చివరికి ఇలాంటి ఆమెతో ఈ ఇంట్లో ఉండటం తగింది కాదు, ఈ ఇంట్లో ఆమె గారో లేకుంటే నేను ఎవరో ఒకరమే ఉండాలి, అలా ఉంటేనే ఇక ఈ ఇంటికి మంచిది అనేదాకా తీసుకువెళ్ళింది ఆ కోడలు. ఆమె మాటలు విన్న భర్త ఇలా అంటుంది, సరే నువ్వు అన్నది మంచిదే, నువ్వు కుర్రదానివి అంటే వయసులో ఉన్నదానివి, ఓపికగా ఉన్నదానివి, నీవు ఎక్కడికి పోయినా కష్టపడి పని చేసుకొని బ్రతకగలవు, కానీ నా తల్లి పండు ముసలి, అశక్తురాలు, కాబట్టి నేను ఈమెను సాకుతాను, ఇక నీవు నీ పుట్టింటికి పోవచ్చు అని భర్త అంటాడు. చివరికి ఆ మాట వినగానే ఆమె భయపడింది. నేనెంత రెచ్చగొట్టినా ఇతను తల్లిని పన్నెత్తు మాట కూడా అనడు, తల్లిగారంటే వల్ల మాలిన ప్రేమ, ఇక నేను పుట్టింటికి పోయి అక్కడ అనాథలాగే బ్రతకాలి, నానా మాటలు పడాలి, ఇక చేసేదేమీ లేదు, నేను మునుపటిలాగానే అత్తగారికి సేవలు చేసుకుంటూ గడపాలి, ఆమెను సంతృప్తిపరిచి ఆమె మెప్పు పొందాలి, ఇక అంతే అని అనుకుంటుంది ఆ కోడలు. అలాగే చేసింది. ఒక రోజున ఆ ఉపాసకుడు ధర్మోపదేశం వినడానికి జేతవనానికి వెళ్ళాడు. భగవానుడికి నమస్కారం చేసి ఒక పక్కన కూర్చున్నాడు. అప్పుడు భగవానుడు ఇలా అంటాడు, ఉపాసక, మంచి పనులు చేస్తే మేలు జరుగుతుంది, కీడు కలగదు. నీవు నీ తల్లికి సేవలు చేస్తున్నావా అని అడిగాడు. పంతే, నాకు ఇష్టం లేకపోయినా ఒక అమ్మాయిని తెచ్చి నాకు పెళ్లి చేసింది. ఆమెకు ఇంకా ఆ అమ్మాయికి సఖ్యత లేదు, సరిపడటం లేదు. ఇప్పుడు కొద్దిగా పర్వాలేదు. నా భార్య అత్తగారికి బాగానే సేవలు చేస్తూ ఉంది అని ఆ ఉపాసకుడు చెప్తాడు. అప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు, ఉపాసక, ఆమె ఇప్పుడే కాదు, పూర్వం కూడా అంతే. అప్పుడు నీ నీవు భార్య మాటలు విని తల్లిని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టావు. ఆ తర్వాత నా మాటలు విని ఇంటికి తెచ్చుకున్నావు, సేవలు చేశావు అని చెప్తాడు. ఆ ఉపాసకుడు అడుగుతాడు అప్పుడు జరిగిన స్టోరీ గురించి చెప్పమని. సేమ్ ఇక్కడ ఈ కథలో జరిగినట్లుగానే, అంటే భార్య ఇంకా అత్తకి ఇద్దరికి గొడవ జరుగుతుంది. ఇంకా చివరికి ఎక్కడికి వెళ్తుందంటే, ఉంటే ఈమె కానీ లేకపోతే నేను కానీ మా ఇద్దరిలో ఎవరో ఒక్కరే ఉండాలి అంటే, అప్పుడు ఆ కుమారుడు, అంటే ఇది ఎప్పుడో జరిగిన స్టోరీ అన్నమాట, ఇది ఉపాసకుడికి భగవానుడు వివరిస్తున్నాడు. ఆ కుమారుడు తల్లి దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు, అమ్మా, నీవు ఎందుకు ఇలా ఎప్పుడు తగువులు పడతావు? నీవు ఇక్కడ ఉండనవసరం లేదు, నీ ఇష్టం ఉన్న చోటికి పోయి బ్రతుకు అని తల్లితోటి కొడుకు అంటాడు. ఆమె కూడా సరే నాయనా అని చెప్పి ఇల్లు వదిలిపోయింది. ఒక స్నేహితురాలి ఇంట్లో ఉంటూ అక్కడ కూలి పని చేసుకుంటూ అక్కడే బ్రతుకు వెళ్ళదీస్తూ ఉంది. ఇక ఆ అత్తగారు ఇల్లు వదిలి వెళ్ళిపోయాక కొన్నాళ్ళకి ఆ కోడలికి గర్భం వచ్చింది. అప్పుడు ఆమె ఇరుగు పొరుగు వారితోటి, చూసారా ఆ దౌర్భాగ్యురాలు మా ఇంట్లో ఉన్నంతకాలం నాకు గర్భం రాలేదు, ఆమె పోగానే నాకు గర్భం వచ్చింది అని చెప్పింది. భర్తకు కూడా అలాగే నూరు పోసింది, అంటే అతని తల్లి గురించి. ఇక ఆమెకు నెలలు నిండాయి, మగబిడ్డకు జన్మనిచ్చింది. ఈ విషయం స్నేహితుల పంచన తలదాచుకుంటున్న, అంటే స్నేహితురాల దగ్గర ఉంటూ ఉన్న ముసలమ్మకు తెలిసింది. అప్పుడు ఆమె, ఈ లోకంలో ధర్మం నశించింది, ధర్మం నశించకపోతే కన్న తల్లిని ఇంట్లో నుంచి మెడపెట్టి నెట్టిన వాడికి పుత్రుడు పుట్టడం, వారు ఆనందంగా ఉండడం ఏంటి? కాబట్టి ధర్మం చచ్చింది, దానికి నేను అంత్యక్రియలు చేయాలి అని అనుకుంటుంది. నువ్వుల పిండి, ధాన్యాలు, ఇంకా ఆహార పదార్థాలు, వంట పాత్రలు, గరిటెలు తీసుకొని ఒక రోజున శ్మశానానికి వెళ్ళింది. ఎవరు? తల్లి.
అక్కడున్న మూడు పుర్రెల్ని తీసుకొని పొయ్యిగా పెట్టింది. పాత్రలను వాటిపై పెట్టి పొయ్యి వెలిగించింది. స్నానం చేసి రావడం కోసం ఆ పక్కనే ఉన్న చెరువు దగ్గరికి వెళ్ళింది. తలారా స్నానం చేసి వచ్చి జుట్టు విరబోసుకొని పాత్రలో నువ్వులు పోసి కడుగుతూ ఉంది. ఆ సమయంలో ఇంద్ర పదవిలో అంటే సక్క పదవిలో ఉన్న, అంటే ఇంద్రుడు దేవతల రాజు ఉన్న బోధిసత్వుడు లోకాల వైపు తన దృష్టిని సారించి శ్మశానంలో ఉన్న ఈ తల్లి కనిపించింది. ఆ శక్రుడు వెంటనే ఓ బ్రాహ్మణుని వేషంలో ఆమె దగ్గరకు వచ్చాడు. ఆ పక్కనున్న దారిని పోయే బాటసారిలా పోతూ పోతూ ఈమెను చూసినట్లు చూసి ఆమె దగ్గరికి వచ్చి ఇలా చెప్తాడు, అమ్మ, ఈ శ్మశానంలో వంట ఏంటి? ఈ పదార్థాలన్నీ ఉడికించి ఏం చేస్తున్నావు? ఎవరికి పెడతావు అని అడుగుతాడు. సో అప్పుడు ఆమె చెప్తుంది, ఇది పిండి తిలలు కలిపి వండిన పిండు అంటే భోజనం కాదు బ్రాహ్మణ. సో ఈ ధర్మము చచ్చిపోయింది, దానికి ఈరోజు నేను పిండం పెడుతున్నాను అని చెప్తుంది. సో ఆ తర్వాత శక్రుడు ఇలా అంటాడు, ఏం జరిగిందని నువ్వు ఇలా చెప్తున్నావు అంటే ఆమె జరిగిన విషయం అంతా కూడా చెప్తుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుని వేషంలో ఉన్న ఈ శక్రుడు నిజ రూపంలోకి వచ్చి సకల ఆభరణాలు ధరించిన వాడై ఆకాశంలో నిలబడి ఇలా అంటాడు, అమ్మ, నీకు ఇక అంటే నువ్వు ఇంకా భయపడకు, ఇంటికి బయలుదేరు. నా ప్రభావంతో నీ కొడుకు కోడలు తమ తప్పు తెలుసుకుంటారు, నీకోసం వస్తారు, నిన్ను దారిలోనే కలుస్తారు, సాదరంగా నిన్ను ఇంటికి రమ్మని వేడుకుంటారు. నీ కొడుకు ఇంకా కోడలు నిన్ను మన్నించమని ప్రాధేయపడతారు. నీవు అప్రమత్తతతో శేష జీవితాన్ని సాగించు అని చెప్పి తన లోకానికి వెళ్ళిపోయాడు. ఇక ఆ సమయంలో అక్కడ ఇంటి వద్ద ఆమె కొడుకు కోడలు ఊర్లోకి వచ్చి మా అమ్మ ఎక్కడ ఉంది అంటూ అడిగారు. ఆమె శ్మశానం వైపుకు వెళ్ళింది అని అక్కడ ఉండే గ్రామస్తులు చెప్పారు. దాంతో తల్లడిల్లుతూ పెద్దగా అరుస్తూ అమ్మ అమ్మ అని శ్మశానం కేసి పరుగులు తీశారు. దారిలో వస్తున్న తన తల్లిని చూసి వెళ్ళి ఆమె పాదాలపై పడి, అమ్మ మమ్మల్ని క్షమించు, మా తప్పుల్ని మన్నించు అని వేడుకున్నారు. చివరికి అందరూ సంతోషంతో ఇంటికి చేరారు. ఆనాటి నుండి ఇంకా కలిసిమెలిసి ఉన్నారు. సో ఈ విధంగా ఆ అంటే ఈ దేవతల రాజు శక్రుడు అంటే బోధిసత్వుడు ఆ కొడుకుకి ధర్మోపదేశం చేసి తల్లిదండ్రుల బాధ్యత చూసుకోవాలి, సో అప్పుడే మీరు ధర్మాన్ని ఆచరించినట్లు అని చెప్తాడు.
అప్పుడు ఆ ప్రభావం చేత ఇద్దరు కూడా కలిసి అంటే ఈ తల్లి యొక్క బాధ్యతను చూసుకుంటారు. ఎవరు? భార్యాభర్తలు ఇద్దరు కూడా. ఒక సందర్భంలో మనకి మహామొగ్గలాన బంతే తెలుసు కదా, ఆయన దొంగల చేత కొట్టబడి చంపబడతాడు. అంటే ఆయన పరినిర్వాణం ఎలా జరుగుతుందంటే దొంగలు ఆయన్ని కొట్టి చంపేస్తారు. దానికి కారణం ఏంటంటే ఒకానొక జన్మలో భార్యాభర్తలుగా ఉన్న వీళ్ళు తల్లిని వేరొక చోటిగా అడ్డుగా ఉంది అని భార్య చెప్పిన మాటలు విని అతడు తల్లిని చంపేస్తాడు. చంపేయడం అంటే ఏదైనా ఒక నిర్జీవ ప్రదేశానికి కొండలోకి తీసుకెళ్ళి అక్కడ ఆమెకి కళ్ళు కూడా సరిగా కనిపించవు. అయితే ఆమె మీద బండరాయి వేసి ఆమె చావుకి కారణమవుతారు. ఆ కారణం చేతే ఈ మహామొగ్గలాన బంతే ఈ పరినిర్వాణం జరిగే సమయంలో ఆ కర్మ బయటికి వచ్చి, బయటికి అంటే విపాకం చెంది వారి చేత చంపబడతాడు. సో ఇలా మనం చేసిన కర్మలు మనల్ని వెంటాడుతాయి. అందుచేత తల్లిదండ్రుల బాధ్యత పిల్లలు చూసుకోవాలి. అది ధర్మంగా జీవిస్తున్నట్టుగా చెప్తారు. నిజంగా ధర్మాన్ని ఆచరించే వాళ్ళు తల్లిదండ్రుల్ని ఏ కోశాన వదిలిపెట్టరు, వాళ్ళ బాధ్యత కూడా చూసుకుంటారు. ఎందుకంటే చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు తల్లిదండ్రులు వారిని చూసుకున్నారు కాబట్టి వాళ్ళు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు వాళ్ళని చూసుకునే బాధ్యత పిల్లల మీదే ఉంటుంది. అయితే మరి భిక్షువులుగా మారతారు, తల్లిదండ్రుల్ని వదిలిపెడతారు. వాళ్ళు వృద్ధులైనప్పుడు మరి వాళ్ళ సంగతి ఏంటి అంటే, ఇప్పుడు భిక్షువు కూడా తల్లిదండ్రులకి సేవ చేయవచ్చు. అతనికి భిక్షాటనలో దొరికే ఆహారాన్ని ఆ తల్లిదండ్రులకి పెట్టచ్చు. ఇలా చేసిన సందర్భం కూడా ఉంటుంది. అంటే వాళ్ళకి సేవ చేయాల్సిన అవసరం ఉన్నప్పుడు వెళ్ళి సేవ చేయవచ్చు భిక్షువుగా ఉంటూనే. సో ఇది ఈరోజు ప్రవచనం.